కరకరలాడే టేస్టీ అయిన బూందీ రెసిపీని చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక జల్లెడ పెట్టేసుకొని ఒక కప్ శనగపిండి, అరకప్పు బియ్యం పిండి వేసుకొని జల్లించేసుకోండి. దీంట్లో టేస్ట్ తగినంత సాల్ట్, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. బూందీ గెరిట కానీ చిల్లుల గెరిట కానీ తీసుకొని పిండిని ఈ విధంగా చెక్ చేసుకోండి.
అండి.
చక్కగా బాల్స్ లాగా పడుతూ ఉండాలండి. బూందీ గరిట ఒకసారి యూజ్ చేశాక రెండోసారి వేసుకునేటప్పుడు క్లీన్ చేసుకొని వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక బూందీని ఈ విధంగా మనం దూసుకోండి. ఎక్కడా కూడా తోకలు అనేది రాలేదు కదా. మనం ఇలాగా బూందీ గరిట శుభ్రం చేసి వేసుకోవడం వలన తోకలు అనేది అస్సలు రావండి. ఇలా వేయించుకున్న వాటిని వేరొక పెద్ద బౌల్లోకి తీసేసుకోండి. దీంట్లోనే మనం ఒక పావు కప్పు దాకా వేరుశెనగ గుళ్ళు, జీడిపప్పు, అలాగే వేయించిన శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి.
వేయించు.
వేయించుకున్న వాటిని మనం వేరొక ప్లేట్లోకి తీసుకోండి. పది చిన్నులు రెబ్బలు దంచి వేసుకొని కరివేపాకును కూడా వేసుకొని క్రిస్పీగా అయిపోయాక వేరొక బౌల్లోకి తీసుకోండి. వీటన్నిటిని కూడా మనం బూందీలోకి వేసుకొని తగినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కరకరలాడే బూందీ రెడీ అయిపోతుంది.